స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బలమైన దుర్గము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని, మీ కొరకు నమ్మకంగా ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం మొదటి భాగము, యెహోవా నామము బలమైన దుర్గము. స్నేహితులారా, ఈ లోక జీవిత ప్రయాణంలో ఎవరైనా ఒకరి వ్యక్తిని ఆధారము చేసుకొని వారి నీడలో, వారి యొక్క ప్రోత్సాహంలో మనము జీవించాలని ఆశపడతాం. ఉద్యోగము చేసేటటువంటి చోట ఉద్యోగం చేసేటటువంటి చోట ఎన్నో సవాళ్ళు ఉండొచ్చు, లేక సమస్యలు ఉండొచ్చు, కొదువలు ఉండొచ్చు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు. ఇలాంటి తరుణంలో ఆ ఉద్యోగంలో ఒక అధికారి యొక్క నీడ లేక ఒక అధికారి యొక్క ప్రోత్సాహము పొందితే మనం ఆ ఉద్యోగంలో సక్సెస్ కాగలము అని భావించి ఆ అధికారిని ఆధారంగా చేసుకొని కదా ఆయన పేరు వాడుకుంటామండి. పలానా అధికారి, నాకు సంబంధించిన అధికారి, నా నాకు ప్రేమించే అధికారి, నా పక్షాన నిలువబడే అధికారి అని వారి పేరును వారి యొక్క అధికారాన్ని ఆధారం చేసుకొని మనం జీవించేటటువంటి వారంగా ఉంటాం. అది ఉద్యోగం చోట కానీ, సమాజంలో కానీ, సంఘంలో కానీ, బంధువుల మధ్య కానీ కొన్నిసార్లు మనల్ని ఇతరులు గౌరవిస్తూ ఉన్నారు, కొన్నిసార్లు ఇతరులు మనల్ని చూసి భయపడుతూ ఉన్నారు, కొన్నిసార్లు ఇతరులు మనకి అవకాశాలను ఇస్తూ ఉన్నారు, కొన్నిసార్లు ఇతరులు మన మీదికి దాడి చేయడం లేదు, మనల్ని సతాయించడం లేదు, ఇబ్బందికి గురి చేయడం లేదని అంటే దాని అర్థము మన బలం కాకపోవచ్చండి, మన జ్ఞానం కాకపోవచ్చు, మన యొక్క జాగ్రత్త కాపో కాకపోవచ్చు. ఈ వ్యక్తి వెనకాల పలాని వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి వెనకాల పలాని అధికారి ఉన్నాడు, ఈ వ్యక్తి వెల వెనకాల పలాని ధనికుడు ఉన్నాడు, ఈ వ్యక్తి వెనకాల పలాని రాజకీయవేత్త ఉన్నాడు అని మన వెనక ఉన్నటువంటి పెద్దలను చూసి మనలను గౌరవించి ప్రేమించి అవకాశాలు కలుగజేసినటువంటి సందర్భాలు కూడా ఉండవచ్చు. అయితే దీన్ని నేను తప్పుగా చిత్రీకరించడం లేదు, కానీ మనుషులను ఎవరినైతే మనం ఆధారం చేసుకొని జీవిస్తూ ఉన్నామో, ఎవరి నీడననైతే మనము ఎదుగుతూ ఉన్నామో, కొన్నిసార్లు అకస్మాత్తుగా ఆ నీడ లేక ఆ ప్రోత్సాహము, ధైర్యము మన నుంచి దూరమయ్యే పరిస్థితులు లేకపోలేదండి. కొన్నిసార్లు మనం ఎవరిని ఆధారం చేసుకుంటామో వాళ్ళు మనల్ని అపార్థం చేసుకోవచ్చు. ఎవరిని ఆధారం చేసుకుంటామో కొన్నిసార్లు వాళ్ళకు నచ్చకపోవచ్చు. ఎవరిని ఆధారం చేసుకుంటామో మనకంటే సూటబుల్ వ్యక్తులు, మనకంటే గొప్ప వ్యక్తులు వాళ్ళకి పరిచయం అవుతూ ఉండవచ్చు. కొన్ని ఇలాంటి సందర్భాలలో వాళ్ళ యొక్క ప్రోత్సాహము, ధైర్యము మన నుండి దూరమయ్యే ప్రమాదము ఉండింది. రెండవది, ఎంత అధికారి అయినా ఎంత ధనవంతుడైనా అన్ని కార్యాలు జరిగించడము, అన్ని వేళలో నిన్ను బలపరచడం అనేది వాళ్ళకి సాధ్యం కాకపోవచ్చు. అలాంటి తరుణంలో స్నేహితులారా, అది నిన్ను సరిగ్గా అర్థం చేసుకొని ఏ వేళలోనైనా నీకు సహాయము చేసి ఎటువంటి ఇబ్బందులలోనైనా నీ పక్షాన నిలువబడి ఎవరి పేరు వాడుకొని నువ్వు ధైర్యంగా ఉండగలవు, నెమ్మదిగా ఉండగలవు. కొన్నిసార్లు మనుషుల పేరు వాడుకొని మనం మేలు పొందినాం కదండి. అదే రీతిగా ఎటువంటి సందర్భంలోనైనా, ఎలాంటి సమస్యలలోనైనా, ఎలాంటి ఆపదలలోనైనా, ఎలాంటి అనానుకూల పరిస్థితులలోనైనా ఎవరి నామమున నీవు రికమెండ్ పొందగలవు, ఎవరి నామమున నువ్వు ప్రోత్సహింపబడగలవు, ఎవరి నామమున ధైర్యపరచగలవన గలవు అనే ప్రశ్న తలెత్తితే స్నేహితులారా, అది తప్పకుండా దేవుని నామముననే. మీరు చూడండి, దేవుని అంత శక్తి కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, సామర్థ్యం కలిగిన వారు, దేవునిలాగా గొప్ప కార్యములను జరిగించగలిగిన వారు, ఆశ్చర్య అద్భుతములను జరిగించగలిగిన వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు లేరండి. దేవుని లాగా అందుబాటులో కలిగినటువంటి వ్యక్తులు, అది రాత్రి పగలు, శత్రువుల మధ్య, స్నేహితుల మధ్య, అనారోగ్యముల మధ్య, సమస్యల మధ్య, ఆటుపోట్ల మధ్య దేవుడు అందుబాటులో ఉండగలిగినంత బహుశా ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా అందుబాటులో ఉండలేరండి. అందుకే ఈ లేఖనము యెహోవా నామము బలమైనటువంటి దుర్గము. మీరు చూడండి, శత్రువులు తరుముతున్నటువంటి సందర్భంలో, పగవారు దాడి చేస్తున్నటువంటి సందర్భంలో, యుద్ధము సంభవించినటువంటి సందర్భంలో, మనకు ప్రాణహాని పొంచి ఉన్నటువంటి సందర్భంలో మనము ఒక స్థలానికి వెళ్ళి దాక్కోవడానికి ఇష్టపడతారు. ఆ ఆపద కాలంలో నుండి బయటపడడానికి ఒక స్థలాన్ని లేదా ఒక మనిషిని ఆశ్రయించేటటువంటి వారుగా ఉంటారు. మనందరికీ తెలుసండి, పూర్వకాలంలో శత్రువుల నుండి, ప్రాణహాని నుండి, దాడుల నుండి, యుద్ధం నుండి, పగవారి నుండి తప్పించుకోవడానికి ఈ బలమైనటువంటి కోటలు ఉండేవండి. మనకి గోల్కొండ కోట మాదిరి బలమైన గోడ కలిగిన కోటలు ఉండేవి. వాటిలో ఆశ్రయము పొందినప్పుడు, లేక వాటిని బైబిల్లో కూడా ఆశ్రయపురాల గురించి రాయబడి ఉంది కదండి. అలాంటి బలమైన దుర్గము, అది స్థలమని ఇక్కడ చెప్పబడి లేదు, పలాని కోట అని ఇక్కడ చెప్పబడి లేదు, పలానా వ్యక్తి అని ఇక్కడ చెప్పబడి లేదు. మరి ఎవరు అంత ఆదరణను, ధైర్యాన్ని, భద్రతను ఇవ్వగలరనంటే యెహోవా నామము. స్నేహితులారా, ఇన్ని రోజులు మనకు పరిచయం ఉన్నటువంటి వారు అధికారులు, గొప్పవారు, ధనికులు, లేక ఉన్నత స్థితులలో ఉన్నటువంటి వారి నామమును బట్టి మనము ఎన్నో మేళ్లను అనుభవించి ఉండవచ్చు. కొన్నిసార్లు ఎవ్వరి నామమున కూడా సహాయము లేని పరిస్థితులు ఉండవచ్చు, భద్రత లేని పరిస్థితులు ఉండవచ్చు, ధైర్యం రాని పరిస్థితులు ఉండవచ్చు. అలాంటి పరిస్థితులు ఒకవేళ నీ జీవితాన్ని బాధించుచున్నట్లయితే ఈ మాట యెహోవా నామము బలమైన దుర్గము. దేవుని నామమును నువ్వు ఆశ్రయించు, దేవుణ్ణి ఆశ్రయించు, ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకో. తప్పకుండా ఉన్నతమైనటువంటి భద్రతను, నిజమైనటువంటి ప్రేమను, సహాయాన్ని నువ్వు అనుభవించి ఆపదలు కష్టకా కష్టకాలముల యందు నువ్వు భద్రతను అనుభవిస్తావని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా.
ఈ దినాన మీరు బలమైన దుర్గమని వినగలిగే కృపనిచ్చినావు. నిజమేనయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో కష్టాలు ఉండవచ్చు, నష్టాలు ఉండవచ్చు, భారములు, ఆపదలు ఉండవచ్చు. అలాంటి తరుణంలో యేసు నామము, యెహోవా నామము అని ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఆశ్రయిస్తూ ఉన్నారో, ఈ ప్రార్థనలో ఏకీభవించిన కుటుంబములు, వ్యక్తులు వారి కష్ట నష్టముల గురించి, వారి శ్రమలను గురించి, వారి బంధకాలను గురించి మీ ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నారు. విడిపించండి అయ్యా, మీ సహాయం వారికి కలగజేయండి అయ్యా, వారిని బలపరచండి అయ్యా. ఎటువంటి ఇబ్బందులున్నా, కొరతలున్నా, సమస్యలున్నా తీర్చండి అయ్యా. ఈ దినపు దీవెనలతో మమ్మను దర్శించండి అయ్యా. క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.